తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లకు సంబంధించిన ఒక కొత్త సమాచారాన్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. మనం ఈ వీడియోలో వచ్చేసి మనకి ఏదైతే జూన్ నెల పెన్షన్లు ఏదైతే జూలై నెలలో పంపిణీ చేస్తారు కాబట్టి ఈ జూన్ నెల పెన్షన్లు మనకి ఈ జూలై నెల ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిది. దాని తర్వాత మొదటి వచ్చేసి ఇది. దాని తర్వాత రెండోది చూసుకున్నట్లయితే మనకి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, కొత్త పెన్షన్లు ఎటువంటి జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయబోతున్నారు అన్నది తెలుసుకుందాము. మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త పెన్షన్ల పంపిణీ చేసే కార్యక్రమాన్ని ముంగట పెట్టుకోబోతున్నారు. ఇక ఈ ఎన్నికలకు ముందే కొత్త పెన్షన్లు అనేది మనకి దాదాపు ఇవ్వడానికైతే ప్రయత్నిస్తున్నట్టుగా ఇక్కడ మార్గదర్శకాలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక మూడోది చూసుకున్నట్లయితే మనకి ఏదైతే మే నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి జూన్ నెలలో ఆ పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఆ జూన్ నెల పెన్షన్లు మే నెల పెన్షన్లు జూన్ నెలలో ఇచ్చినప్పటికీ చాలామందికి ఇప్పటివరకు ఆ మే నెల పెన్షన్లు అనేది ఇప్పటివరకు జమ కాలేదు. జూన్ నెల రెండో వారంకి వచ్చినాక జూన్ నెల అయిపోతున్నప్పటికీ జూలై నెల అయిపోతున్నప్పటికీ కూడా ఆ మే నెల పెన్షన్లు ఈ జూన్ నెలలో జమ కాలేదు, జూలై నెలలో కూడా ఇంకానైతే జమ కాలేదు. సో ఆ పెన్షన్లు మనకి పంచబోయే ఈ జూన్ నెల పెన్షన్లు కలుపుకొని మనకి 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఏదైతే ఈ జూన్ నెలలో చివరి వారం నుంచి పంపిణీ చేస్తారు కదా, ఈ జూలై నెలలో మనకి 2 నెలల పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారా చేయరా అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూస్తే మీకు సమాచారం అనేది తప్పకుండా క్లుప్తంగా అర్థమవుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే లైక్ చేయండి, అంతేకాకుండా వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఇటువంటి లేటెస్ట్ న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అయితే అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికైతే చూసుకున్నట్లయితే మనకి ఎవరికైతే మనకి మే నెల పెన్షన్లు ఇప్పటివరకు ఎవరికైతే జమ కాలేదో వారికి జూలై నెల చివరి వారం నుంచి ఇచ్చే జూన్ నెల పెన్షన్లు, అదేవిధంగా మే నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ జూలై నెల పంపిణీ చేసే డబ్బులలో కలుపుకొని 2 నెలల పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారంటగా సమాచారం అయితే ఉంది. ఇక ఈ పెన్షన్లు జూలై చివరి వారం నుంచి, అంటే జూలై లాస్ట్ వారం ఏదైతే ఉంటుందో ఆ 28, 29, 30 తారీఖుల నుంచి ఈ పెన్షన్లు అనేది పంపిణీ అయిపోతున్నారు. అంతేకాకుండా కొత్త పెన్షన్ల కోసం సమాచారాన్ని చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక కొత్త పెన్షన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చాలామంది అయితే అడుగుతున్నారు. మనకి రాబోయే స్థానిక ఏదైతే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలకు ముందే ఈ కొత్త పెన్షన్లు అయితే విడుదల చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ఆ కొత్త పెన్షన్లు ఇప్పుడు పంపిణీ చేయబోతున్న జూలై నెల పెన్షన్లు, అంటే మే నెల పెన్షన్లు, జూన్ నెల పెన్షన్లు మీ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా డబ్బులు రాకపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, మొబైల్ నెంబర్కి బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్ అనేది మీరు రెండు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.